Welcome to studio four news. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని బీజేపీ పార్టీ జిల్లా ఎన్నికల సహాయ అధికారి రాంపల్లి జగన్నాథ శాస్త్రి అన్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. బాపట్ల జిల్లా కర్లపాలెం పంచాయతీ సత్యవతిపేటలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు పిట్టు సామిరెడ్డి అధ్యక్షతన క్రియాశీలక సభ్యుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా జగన్నాథ శాస్త్రి మాట్లాడారు. కార్యక్రమంలో మండల రిటర్నింగ్ అధికారి పరిమి సాయిబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లూరి భావన్నారాయణ, జిల్లా కోశాధికారి అద్దంకి భవానీ శంకర్, అసెంబ్లీ కన్వీనర్ మణి యాదవ్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు కొక్కిలిగడ్డ శ్రీనివాసరాజు, శీలం రమేష్ రెడ్డి, పిట్టు వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కర్లపాలెం మండలంలో సంఘటనా పర్వం కార్యశాల నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క మండల అధ్యక్షులు పిట్టు సాంబశివారెడ్డి గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనం మండలంలో సభ్యత్వాల్ని వేగం పెంచుకుని రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ యొక్క సభ్యత్వాలను పూర్తి చేసుకుని అందరూ కూడా మండల కమిటీకి ఎలిజిబిలిటీ వచ్చే విధంగా ఇరవై ఐదు మంది సభ్యులు క్రియాశీలక సభ్యత్వం తీసుకుని ఈ మండల కమిటీని ఏర్పాటు చేసుకునే విధంగా ఈ యొక్క సభ్యత్వాలని పూర్తి చేసుకోవాలి. అట్లాగే మనకి రేపు ఇరవయో తారీఖు నుంచి బూత్ కమిటీలు ప్రారంభమవుతుంది. అట్లాగే అందరూ తమ తమ బూతుల్లో కనీసం సగం సభ్యత్వాలు వారి సొంత బూతుల్లో చేసుకుని ఈ యొక్క బూత్ కమిటీకి అర్హత సాధిస్తే అట్లాగే మనకి మండల కమిటీకి కూడా అర్హత వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రాబోయే రెండు మూడు రోజుల్లో సభ్యత్వాలను వేగం పెంచుకుని మనకి క్రియాశీలక సభ్యత్వాలు తీసుకుని మన కర్లపాలెం మండలానికి ఎలిజిబిలిటీ వచ్చే విధంగా అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.